Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V five zero two A జిల్లా చెన్నైలో ఒకే రోజు లక్ష పశువు కొమ్ముల పూజ, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, Vysya Vyapar business commission wonder book record సొంతం.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V C I news. V five zero two A జిల్లా చెన్నైలో ఒకే రోజు లక్ష పశువు కొమ్ముల పూజ, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, Vysya Vyapar business commission wonder book record సొంతం. గురు పౌర్ణమి సందర్భంగా V five zero two A జిల్లా గవర్నర్ రశ్మి ఓలేటి నాయకత్వంలో మూడు కార్యక్రమాలు నిర్వహించి చెన్నై నగరంలో వాసవి క్లబ్స్ పేరు మారుమ్రోగేలా చేసింది. ఒకే రోజు లక్ష పసుపు కొమ్ముల పూజ, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, వైశ్య వ్యాపార్ టూ జీరో టూ ఫోర్ నిర్వహించి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును కూడా సొంతం చేసుకుంది. వసుదైక కుటుంబం త్రివేణి సంగమం పేరుతో నిర్వహించిన ఈ మూడు కార్యక్రమాలు మంచి పేరు తెచ్చాయి. ఉదయం లక్ష పసుపు కొమ్ముల పూజ యతిరాజా కళ్యాణ మండపంలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన లక్ష పసుపు కొమ్ముల పూజలో మూడు వందల యాభై మంది పైగా సుమంగళి వనితలు లలితా అమ్మవారికి ఒడిబియ్యం, పసుపు కుంకుమలతో పూజించారు. వనితలందరూ సంప్రదాయ దుస్తులతో భక్తి శ్రద్ధలతో నిర్వహించిన ఈ పూజా కార్యక్రమాన్ని వెయ్యి మంది భక్తులు తరలివచ్చి తిలకించారు. తీర్థ ప్రసాదాలు, పూజా సామాగ్రిని స్వీకరించారు. లక్ష పసుపు కొమ్ముల పూజ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు సాగింది. సాయంత్రం సత్యనారాయణ వ్రతాలు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగింది. వన్ not eight మంది దంపతులు సాంప్రదాయ దుస్తుల్లో వ్రతంలో పాల్గొన్నారు. కన్నుల పండుగగా సాగిన ఈ వ్రతాన్ని అనేక మంది భక్తులు వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వ్రతాలను ప్రధాన అర్చకులు డికే భగవాన్ గుప్తా బృందం నిర్వహించింది. పురోహిత బృందం అంతా ఆర్యవైశ్యుల కోసం ప్రత్యేకించి నిర్వహిస్తున్న వేద పాఠశాల నుంచి వచ్చారు.
Yes, bank account open చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Vysya Vyapar two zero two four కాగా రోజంతా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించిన గవర్నర్ రశ్మి ఓలేటి మరోపక్క ఆర్యవైశ్యుల వ్యాపార వృద్ధి కోసం ఒక exhibition Vysya Vyapar two zero two four పేరుతో నిర్వహించారు. ఇరవై ఐదు మంది ARYA VYSYA వ్యాపారస్తులు తమ ఉత్పత్తుల స్టాళ్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఎగ్జిబిషన్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వెయ్యి మంది సందర్శించారు. ఈ మూడు కార్యక్రమాలను పరిశీలించిన Wonder Book of World Record ప్రతినిధులు V five zero two A జిల్లా ఘనతను రికార్డ్ చేశారు. ఈ మేరకు ప్రాజెక్ట్ చైర్మన్లకు సర్టిఫికేట్స్ ప్రదానం చేశారు. లక్ష పసుపు కొమ్ముల పూజా కార్యక్రమానికి ప్రాజెక్ట్ చైర్మన్గా ఉమా జగదీష్, కో చైర్మన్లుగా మహాలక్ష్మి, Vasavi Club Vanitha Chennapatnam Surisetti Divya Balaji, M A Lakshmidevi, P Sheelasri, P V L Sridevi, Bharathi, Acharya Vivek వ్యవహరించారు. ఈ పూజా కార్యక్రమాన్ని Vasavi Club చెన్నపట్నం, వనితా చెన్నపట్నం క్లబ్బులు హోస్ట్ చేశాయి. సత్యనారాయణ వ్రతాల కార్యక్రమానికి అడ్వైజరీ కమిటీ చైర్మన్గా నామా సతీష్ కుమార్, ఝాన్సీ, ప్రాజెక్ట్ చైర్మన్గా మురళీమోహన్, ఎం చంద్రకళ, కో చైర్మన్గా K Lakshminarayana, K Dhanalakshmi, Venkatakrishna, Kalpana, N Santosh Kumar, Malathi Santosh, Sunitha Arun, Manjula Anandan వ్యవహరించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏకబిగిన జరిగిన ఈ మూడు కార్యక్రమాలను జిల్లా గవర్నర్ ఓలేటి రశ్మితో పాటు జిల్లా cabinet secretary Lavanya, treasurer S S Anand, వివిధ రీజియన్ చైర్పర్సన్లు G K Mahendran, R V L Ratnakumar, M C Muralimohan, Badri Narayan, P R Dwarakanath, N Santosh కుమార్లు అంకిత భావంతో సేవలందించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.